అదే నాగుపామే, ఎందుకంటే నాగు
సూపర్ నాగమ్మ. ఇసుక అంతా తీసేసిన తర్వాత అక్కడ ఉంది, అది చూస్తూ ఉంది ఆ హోల్. అయితే దానికన్నా ముందు ఒక డబ్బా కావాలి వాటి.
చేయవా నువ్వు కూడా చేయవా? అమ్మా అది ఎట్లా చూడు, బుస్సు బుస్సు అంటుంది. చూసినావా ఎట్లా తీస్తుంది చూడు. పండర్ సార్, ఓ పండర్ సార్ చూపిస్తుగా ఇప్పటిదాకా చూడు, అది ఏం చేస్తుంది చూడు. అది చూడు ఎంత కోపంతో ఉన్నా చూడు, ఎంత కోపం ఉన్నా చూడు దానికి చూడు. మంచిదే, పెద్ద అంటే పెద్ద ఉంది.
నాగుపాము పడగ తీయాలి ఇప్పుడు చూడలే. నాగుపాము అయితేనే పడగ తీస్తుంది.
అది చూడగు ఎట్లా
అది ఇంతే అయితే సార్, ఆ బాటిల్ కానీ చిన్న డబ్బాలు కూడా పడుతుంది అది.
చుట్టుకొని చుట్టుకొని అది చూడు ఎట్లా కూరలు కూడా ఇట్లా తీస్తుంది. అది కిందికి వేస్తుంది కరెక్ట్గా. బస్
ఆ డబ్బాలు ఇచ్చిన వాళ్ళు ఆడికి ఇచ్చేసి ఇక డబ్బా.
డబ్బా డబ్బా మీద డబ్బా చేసిపోవచ్చు. ఎంత ఎట్లా ఉన్నదో చూడు. అది పైకి లేదు కదా అది,
మూత పట్టిందా?
దాని భయం అది. పట్టి పట్టి పట్టి.
తీసేస్తే ఏమన్నా ఉంటుందా?
ఏం లేదు, ఏం లేదు.
మట్టి పెట్టి అంత తీసి.